ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన, సత్ప్రవర్తన, ప్రేమ, సేవాభావ గుణాలతో ఉండాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఆకాంక్షించారు. ఆదివారం స్థానిక అమీనాపేట రిజర్వ్ పోలీస్ లైన్లోని సెయింట్ పాల్స్ లూథరన్ చర్చిలో నిర్వహించిన ఈస్టర్ వేడుకల్లో కుటుంబ సమేతంగా జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పాల్గొన్నారు. ఈస్టర్ పండుగను పురస్కరించుకుని నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, ఆయన సతీమణి డాక్టర్ మానస హాజరయ్యారు. Sheriff pastor reverend doctor Vaddanapu Milton ప్రత్యేక ప్రార్థనలు చేసి కలెక్టర్ దంపతులకు, వారి కుటుంబ సభ్యులకు దీవెనలు అందజేశారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులకు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. సమాజంలో సామరస్య స్ఫూర్తిని పెంపొందించుకుంటూ క్రీస్తు ప్రభు పవిత్రమైన ఆలోచనలు స్మరించుకోవాలని చెప్పారు. శాంతి, సౌభాతృత్వం, కరుణ, క్షమాగుణం నేర్పే క్రీస్తు బోధనలు సర్వ మానవాళికి ఆదర్శనీయం, అనుసరణీయమని అన్నారు. కార్యక్రమంలో additional pastor reverend Daniel, Abhilash తదితరులు పాల్గొన్నారు.
ప్రభువును ఈ స్త్రీ కూడా ఎటువంటి అయినా ఎటువంటి స్త్రీ కుష్టు వ్యాధి కలిగినటువంటి వారిని బాగు చేయటం మాత్రమే కాకుండా power on death. ప్రభువైన యేసు క్రీస్తు దయచేసి గమనించండి. ఏంటి? బాప్తిస్మం తీసుకోకపోతే బాప్తిస్మం తీసుకోవాలి. యేసు ప్రభు నమ్మండి. ఆసిలేషన్లో ఉన్నదని క్రైస్తవ్యం అటు అటు కొంతసేపు ఇటు కొంతసేపు వద్దు. ప్రభువుని నమ్ముకున్నటువంటి నీవు నేను వందల మందికి దర్శనం ఇచ్చాడు. హల్లెలూయా. అంటే ఎన్ని కళ్ళు చూశాయి కాదు, ఆధారంతో కూడినటువంటి వచ్చి చూసేటువంటి వాడు మాత్రమే కాకుండా వెళ్ళి తెలియజేసేటువంటి వాడిగా ఉండాలని ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ
ఈ సమయంలో మా మధ్యకు ఏలూరు జిల్లా ఎన్నికల కోడ్ ఉన్న మరింత బాధ్యతాయుతంగా వారి కర్తవ్యాలను నిర్వర్తించులాగున దేవుడు వారికి వారి కుటుంబానికి.
జీవమును నేనే, నేను తప్ప వేరొకడు లేడు. ఉంటే వాడిని వాడిని అనుసరించండి. పునరుత్థానమును జీవమును నేనే. I am the life and the resurrection. ఒకవేళ ప్రపంచంలో ప్రపంచ చరిత్రలో ఎవడైనా నేను చనిపోయి తిరిగి లేస్తానని చెప్పినా అవి అబద్ధాలు అన్నమాట.
దానికి కొన్ని సత్యాలు ఉండాలి. దేవుడు మన బ్రతుకులు కూడా అంతే. కష్టాలు వచ్చినప్పుడు ఒక స్టెప్ వెనక్కి వెళ్ళిపోతాం, జారిపోతాం. శిష్యులైనటువంటి వారు మూడున్నర సంవత్సరాలు అద్భుత ఆశ్చర్య కార్యాలు అన్నీ చూసినటువంటి వీళ్ళు యేసు ప్రభు చనిపోయాడు కనుక వారి పాత వృత్తికి వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ మూడు రోజుల్లోనే మార్పు. హల్లెలూయా. Oh, within three days lot of change is there. కారణం ఏంటంటే ఈ పునరుత్థానం, ఈ ఈస్టరే. యేసు ప్రభు జీవించు జీవించి ఉన్నాడు. That is the historical fact.